అయ్యగారు వచ్చేసారు. రా, రా, రా. నమస్కారం సార్.
నమస్కారం సార్.
ఫైల్ తీసుకొచ్చారా సార్? తెచ్చే ఉంటారు. అయ్యగారు వెళ్ళటం ఏంటి, తీసుకురాకపోవటం ఏంటి?
నువ్వు లోపలికి రా.
వస్తున్నాను సార్. చూసావా, నన్నే రమ్మన్నాడు. సీనియర్ సీనియరే, జూనియర్ జూనియరే. అప్పుడప్పుడు నా దగ్గర కొన్ని విషయాలు నేర్చుకుంటూ ఉంటాడు. నేను వెళ్ళొచ్చిన తర్వాత నీకు డీటెయిల్ గా చెప్తాను, don't worry. వస్తున్నాను సార్. వచ్చేసాను సార్. ల్యాండర్ కేసు రానా సార్?
కాదు, నువ్వు వేసుకో.
నేనా? మీలాంటి పెద్దోళ్ళ బట్టలు నేను వేసుకుంటే మీ పరువు పోద్ది సార్.
వేసుకో.
నిజమేనా సార్? వేసుకుంటాను సార్, క్షణంలో వేసుకుని వస్తాను సార్. అమ్మో బంగారం గొలుసు సార్. నేను ఇప్పుడు అచ్చు మీలాగే ఉన్నానా సార్?
ఒరేయ్ సురేంద్ర,
మీ డ్రెస్ వేసుకున్నంత మాత్రం నేను సురేంద్రన్ అవుతానంటే సురేంద్ర గారు సురేంద్ర గారే.
ఫైలు కోసం వాడిని ముష్టెత్తావు, వాడు చీకొట్టాడు. అప్పుడైనా సిగ్గులేదురా నీకు?
అబ్బో ఇంకెప్పుడు అడగను సార్, మీ ఫైల్ గురించి అడగను.
ఆ తర్వాత నువ్వు పెద్ద మొనగాట్లా రౌడీజం చేశావు.
ఇప్పుడు అర్థమైంది సార్, నేను నేను కాదన్నమాట, తమరన్నమాట. ఫైలు తేలేక తమరిని తమరు కొట్టుకోలేక మీ గెటపు నాకేసి నన్ను కొడుతున్నారు సార్.
వాడి చేత తన్నులు తినడానికి నీకు సిగ్గులేదు?
ఎప్పుడు అడగను సార్.
పారిపోయి వస్తావరా? నీ ఆస్తి, నీ అంతస్తు, నీ పరువు, నీ మర్యాద అన్నీ వైజాగ్ సముద్రంలో కలిసిపోయాయిరా. చావరా, చావు.
సార్ మీరు ఎప్పుడో నన్ను చంపేస్తారు సార్. మీ దగ్గరే నేను ఉద్యోగం చేయాలి సార్. ఇది కూడా మీ బంగారు గొలుసు. నేను సార్. చూసావా, అయ్యగారు నా సలహాలు మెచ్చుకుని బట్టలు పెట్టి మరీ నన్ను సన్మానించారు.
ఆహా,
అంతేకాదు, నాకు ప్రమోషన్ ఇచ్చి వేరే ఆఫీసుకు ట్రాన్స్ఫర్ కూడా చేశారు.
మీ అంతటి వాణ్ణి నేనెప్పుడవుతానో.
నేటి జూనియర్లే రేపటి సీనియర్.
అవును, అదృష్టవంతుణ్ణి.
రేపటి నుంచి నా పోస్ట్ నీకే. ఇలాంటి సన్మానాలు నీకు అనేకం జరుగుతాయి జరుగుతాయి జరుగుతాయి.
మీ ఆశీర్వాదం గురూజీ.
తదాస్తు. సన్మానం సన్మానం నీకు అనేకం అనేకం.
దేనికైనా రాసి పెట్టి ఉండాలి మహానుభావులు. అంత అదృష్టం నాకెప్పుడు కలుగుతుందో.
బామా, బామా, thank God, బామ్మ ఇంట్లో లేదు. ఆహా, చిల్డ్ బీర్, ఇంటికి ఏసీ లేని నాలాంటి వాళ్ళకి ఒంటిని ఏసీ చేసే దివ్య ఔషధం. ఆహా, బామ్మ వచ్చేలోపు లాగిచ్చేయాలి.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, అబ్బా, ఎండలు మండిపోతున్నాయిరా.
అవునరా, ఈ సీసాలేంటి?
చచ్చాం, ఇప్పుడు ఎలా? ఆహా, ఇది టానిక్. 2 సీసాల బీరు టానిక్ పట్టిస్తే ఒంటికి అధిక శక్తి, రెట్టింపు బలము వస్తాయి.
అట్టగా నానాయని నా బాబే, నాకు ఈ మధ్యన ఒంట్లో నీరసంగా ఉంటుందిరా, 2 సీసాలు నాకు తెచ్చిపెట్టవా?
బామ్మ, ఇది లేడీస్ తాగే టానిక్ కాదు, ఓన్లీ ఫర్ జెంట్స్.
ఇదేం సజ్జనరా, టానిక్లో కూడా ఆడా మొగ ఉంటాయా?
అవును బామ్మ, నీ మీద ఒట్టు. నేను స్నానం చేసి వచ్చి ఈ 2 ఫుల్ బాటిల్స్ ఫుల్ గా పట్టించేస్తాను. ఈలోగా నువ్వు గరం గరంగా అన్నం వండు. ఏమే
అబ్బా, కాస్తంత బజార్ వెళ్ళి వచ్చేప్పటికి ఎక్కడ లేని నీరసం వచ్చింది. అమ్మో అబ్బా, నా మతి మండ, ఆ అబ్బాయి తెచ్చిన టానిక్ ఉందిగా, ఇదిగో. అబ్బాబ్బాబ్బా, కూరగాయలకి ఏం రేట్లు పెంచేశారు ఇలా ధ్యానం చెయ్యా.
బామ్మ, నా జేబులో 1000 రూపాయలు తీసావా?
తీశాను రా, కూరగాయలు కొందామని.
సరే, మిగతా డబ్బు ఇవ్వు.
ఇంకా ఏం డబ్బులు రా, కూరగాయలు కొన్నాక అన్ని అయిపోయినాయి.
ఈ కాసిరి కూరగాయలు 1000 రూపాయల? నేను నమ్మను, లెక్క చెప్పు.
అవునరా, కూర్చో.
ఆ కూర్చో, చెప్పు, లెక్క చెప్పవే.
వంకాయలు కేజీ 25 కేజీలు తీసుకున్నా.
100,
బెండకాయలు కూడా కేజీ 25 కేజీలు తీసుకున్నాను.
మరో 100,
కాకరకాయలు దోసకాయలు ఇంకొక 100.
300.
ఇకపోతే బీరకాయ 70 రూపాయలు.
ఏంటి బీరకాయలు కేజీ 70 రూపాయల?
కేజీ కాదురా సన్నాసి, ఒక్క బీరకాయ 70 రూపాయలు. అయ్యో 10 తీసుకున్నాను.
ఒక్క బీరకాయ 70 రూపాయల? అంటే ఒక్కొక్క బీరకాయ సొరకాయ సైజులో డబుల్ ఉంటుందా?
అబ్బే అంత ఎక్కడరా, ఇదిగో.
ఆ తినే బీరకాయలు కాదా బామ్మ, తాగే బీరకాయలు తెచ్చావా?
అవునరా, మొదట్లో 2 తాగితే శక్తిగా ఉండి నిద్ర వచ్చేది. ఇప్పుడు 5 తాగింది అసలు ఆంటలేదురా.
ఆహా, ఎంత ఎత్తుకు ఎదిగిపోయావే బామ్మ, రోజుకు 5 సీసాలు పట్టిస్తున్నావా?
కాంతమ్మ, మన నువ్వు ఇచ్చిన బీరుటానికి బాగా పనిచేసింది. ఎక్కడ లేని శక్తి వచ్చిందో చెంబుడిస్తావేంటి?
చెంబుడేం కర్మ, ఒక కాయ తీసుకెళ్ళి.
ఆ సీసాలు సీసాలు నువ్వు పట్టించడమే కాకుండా ఇలా దానాలు కూడా చేస్తున్నావా బామ్మ?
అవునరా, 1,00,000 బత్తుల నోములాగా 1,00,000 బీరకాయలు ముత్తైదువులకి ఇస్తానని మొక్కుకున్నాను.
1,00,000 బీరకాయల అంటే 1,00,000 ఇంటూ 70, 70 లక్షలు. ఇంత ట్రెండ్ నా వల్ల కాదు బామ్మ. అయ్యా.
నువ్వు సురేంద్ర.
ఎస్ సురేంద్ర. ఎంతో దూరంలో ఉందనుకున్న అదృష్టం ఇంత తొందరగా నాకే కలుగుతుందని నేను కల్లో కూడా ఊహించలేదు. Thank you sir, thank you so much and congratulations also. అమ్మో, ఇదేంటి సార్ ఇలా పీకారు?
ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా సంపాదించుకోలేని పరువు కోర్టులో పోయిందిరా.
మీరోడిపోయి నన్ను కొడతారేంటండి?
సురేంద్ర, నీ ఓటమికి కారణం ఎవరో తెలుసా?
ఎవరు తెలీదు.
తెలీదా? వాడే ఆ లాయర్ గాడు.
ఓహో,
నీకు అభిమానం పౌరుషం ఉంటే వాడు ఎక్కడో అక్కడ దొరుకుతాడు.
ఉంటే దొరికితే
దొరికినప్పుడు కాలి కింద వేసి నల్లిని నలిపినట్టు నలిపి పారేయాలి.
అప్పుడు వేసి
అర్థమైందా?
అర్థమైంది.
ఏం చెయ్యాలి?
నల్లి నలిపినట్టు నలిపేయాలి.
Very good mister Surendra.
అమ్మ సీనియరు, సన్మానం అంటే ఇదే. నీకు కూడా ఈ పీకుడు కార్యక్రమం అయిందన్నమాట. అమ్మా,
Tonic tonic
అదేమిటో బోసు, మీ బామ్మకి సెలైన్ ఎక్కిస్తే ఎక్కడం లేదు, రక్తం ఎక్కిస్తే ఎక్కడం లేదు, కనీసం ఇంజక్షన్ చేద్దామంటే సూది విరిగిపోతాం తప్ప మందు ఎక్కట్లేదయ్యా.
అదేంటది?
అవును, వచ్చి చూడు.
బామ్మ బామ్మ,
tonic tonic
గృహ లేకపోయినా వచ్చిన దగ్గర నుంచి టానికో టానికో అంటుంది.
tonic
ఏ టానికో నాకు అర్థం కావటం లేదు.
tonic
ఈ ట్రెండ్ ఏమిటో నాకు అర్థమైపోయింది.
tonic.
రండి డాక్టర్, చెప్తాను.
పదా.
మీరు రండి డాక్టర్. ఈ బీరు ఎక్కించండి, మా బామ్మ దెబ్బతో లేచి కూర్చుంటుంది.
బీరా?
అవును, ఏ బీరులో ఏ మందుందో తీసుకోండి డాక్టర్.
<laughs> అవునవును, ఏముందో. బోసు బోసు, కంగ్రాచులేషన్స్, మీ బామ్మకి తెలివి వచ్చిందయ్యా.
నాకు తెలుసు డాక్టర్. బామ్మ బామ్మ.
చూడు.
మా నాయనే, సమయానికి టానిక్ తీసుకొచ్చి నన్ను బ్రతికించావు.
<laughs> అయితే రోజు ఈవిడికి అర డజన్ బీర్ బాటిల్స్ ఇవ్వయి బోసు, అదే కరెక్ట్ మెడిసిన్.
డాక్టర్, మా బామ్మ నా సంపాదనంతా దారుణంగా తాగేస్తుంది. ఇక నాకు బ్రతకడం ఇష్టం లేదు, నేను చచ్చిపోతాను. ఒక్కసారి చచ్చి చూపెట్టండి డాక్టర్.
చంపడమే కానీ చావడం నా వల్ల కాదు. వస్తా.
బామ్మ, ఎందుకే నన్ను ఇలా వేధిస్తావు? తాగుడు మానేయవే.
నాకొక మాట ఇస్తే అలాగే మానేస్తాను.
ఒక్క మాట కాదు, 100 మాటలు ఇస్తాను, అడగవే.
నువ్వు ఈ జన్మలో తాగుడు జోలికి పోనని నా మీద ఒట్టు పెట్టు.
నీ మీద ఒట్టుగా తాగుడు జోలికి పోను, నువ్వు బీర్లు మానేవే బామ్మ.
పిచ్చి నాన్న, నీ చేత తాగుడు మానిపించటానికే నేను బీరు తాగినట్టు నాటకం ఆడాను రా.
అమ్మ డ్రామా బామ్మ, నాటకమా? మరి బీర్లను ఏం చేశావు?
షాపు వాడికి అమ్మేశాను. సరే గాని ఇది ఏమిటనుకుంటున్నావు?
ఏంటి?
బాట్లు బీరు బాట్లే, లోపల ఉంది సెలైన్.
ఆ బామ్మ, ఏదైతేనే నా లైఫ్ లాంగ్ ప్రొహిబిషన్ పెట్టేసి.